Medchal జిల్లా ఘట్కేసర్ మండల్ కాచవాని సింగారం గ్రామంలో అరవై ఆరు సర్వే నెంబర్ గురించి నిన్న సర్పంచ్ పెట్టిన ప్రెస్ మీట్ గురించి కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు కర్రి రాజేష్ స్పందించగా, సర్పంచ్ ఆధ్వర్యంలోనే ఇవన్నీ జరుగుతున్నాయని, అమ్మిన వాళ్ళకే మళ్లీ ఎనభై గజాల ప్లాట్లు అమ్ముతున్నారని, చాటలో తౌడపోసి కొట్లాట పెట్టినట్టుంది ఆయన వ్యవహారమని, అతని తీరును మార్చుకోవాలని, కబ్జా కోర్లను మేము ఎవరైనా సరే విడిచిపెట్టము అని, ఈ యొక్క వ్యవహారాన్ని సీఎం దగ్గర కూర్చొని తేలుస్తామని ఘాటుగా హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో వైస్ ఎంపీపీ కర్రె జంగమ్మ, ఉప సర్పంచ్ గీతాముత్యాలు, అశోక్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు కాచవాని సింగారంలో ఏదైతే కబ్జా పెట్టిరో వెంకటరెడ్డి ఈ గ్రామ సర్పంచి ఎక్కడైతే పేదవాళ్ళ దగ్గర పైసలు తీసుకొని బయటి వ్యక్తుల దగ్గర ఇక్కడ వంద గజాలు రెండు వందల గజాలు అక్రమంగా కబ్జా చేసి అమ్మి వాళ్ళకి ఇంటి నంబర్ ఇవ్వడం జరిగింది. మరి వాటి మీద అన్ని పార్టీలు, కాంగ్రెస్ వాళ్ళు కంప్లైంట్ ఇచ్చారు, టీఆర్ఎస్ వాళ్ళు ఇచ్చారు, బీజేపీ వాళ్ళు ఇచ్చారు. మరి ఆ ఇల్లు కూలగొట్టడానికి వస్తే సర్పంచ్ ఎక్కడైతే పైసలు తీసుకొని అది డ్యామేజ్ అవుతుందేమో అని చెప్పి వాళ్ళను ఇక్కడ ఎనభై గజాల ఇల్లు కట్టిన వాళ్ళ మీదకి మలిపి ఆయన యొక్క కబ్జాను అదేవిధంగా కాపాడుకున్నాడు. ఎంఆర్ఓ గారికి నేను డిమాండ్ చేస్తా ఉన్నాను, సర్పంచ్ గారిని ఇమ్మీడియట్గా రిపోర్ట్ చేసి కలెక్టర్ గారు సస్పెండ్ చేయాలి. ఎందుకంటే కబ్జా పెట్టినటువంటి ఇళ్ళకి ఇంటి నంబర్లు ఇచ్చిండు, ఆయన స్వయాన ఒప్పుకున్నాడు. ఆయన కబ్జా పెట్టినా నేను రుజువు చేస్తా, ఆ ఇంకా కూడా బేస్మెంట్ అట్నే ఉన్నాయి, వాటిని అట్ని తొలగించాలని చెప్పి నేను కూడా డిమాండ్ చేస్తా ఉన్నాను. మరి అదేవిధంగా ఈ కాచవాని సింగారంలో మరి వెంకటరెడ్డి కబ్జా చేసి ఈరోజు ఒక అబండ చేసిండు. ఏమనంటే కా మన కాంగ్రెస్ పార్టీకి ఓట్లు వేయలేదు కాబట్టి వాళ్ళు కూలగొట్టిస్తున్నారని చెప్తున్నారు. అరే పిచ్చోడా, నాలుగు నాలుగు బూతులు ఉంటే నాలుగు బూతుల ఓట్లు చూసుకో. నీవు కుల సంఘాలకు పైసలు ఇచ్చినావు, డ్వాక్రా మహిళలకు ఇచ్చినావు, ఓటు ఓటుకు ఇచ్చినావు, రోడ్లు వేసినావు, అక్రమంగా ఓటును కొనుగోలు చేసినా మీకు గన్నే ఓట్లు వచ్చినాయి. మా కాంగ్రెస్ పార్టీ ప్రజలు కాంగ్రెస్ పార్టీకి ఓటేయమని మేము చెప్పినా మాకు కూడా గన్నే ఓట్లు వచ్చినాయి, చూసుకో. అనవసరంగా మేము మాకు ఓటేయలేదు కూలగొట్టించిన నువ్వు అభరణంగా చెప్పేది. మరి అదేవిధంగా పేదలకు నువ్వు ఆర్టీఓ దగ్గర ఎనభై ఇండ్లు పరిశీలన ఉన్నాయని చెప్తున్నావు. ఎనభై ఇండ్లు నీ దమ్ముంటే ఏ ఏ పేర్లు నువ్వు బయట పెట్టు. అసలు నీ గవర్నమెంట్లో ప్లాట్ ఇచ్చేదే లేదు. మరి అదే ఆర్టీఓని తీసుకురా ఇడికి. ఎనభై ఇండ్లు నువ్వు ఆర్టీఓకు ఆర్టీఓ పరిశీలనలో ఉంటే నీ నీ ఎమ్మెల్యేనే గెలిచిండు కదా, తీసుకొచ్చి వాళ్ళ పేదలకి వాళ్ళ ఇల్లు ఎందుకు కూలిపోతుంది, ఎందుకు చూస్తున్నావు అని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నా. మీరు నీ అనుచరులు కబ్జా పెట్టి నువ్వే కంప్లైంట్ ఇచ్చి నువ్వే కూలగొట్టించి ఇవన్నీ మాట్లాడతా కాదు. నేను బాజాప్తా నీ మీద కంప్లైంట్ ఇచ్చిన ముత్యాలగూడెంలో గ్రామం కట్టం కబ్జా పెట్టినావు బిడ్డ, నీ నీ కూలగొట్టేదాకా నీ ఎంబడ పడతా, నిన్ను వదిలిపెట్టే ప్రసక్తి లేదు. పిచ్చి పిచ్చిగా మాట్లాడితే కబడ్దార్ అని చెప్పి నేను సర్పంచ్ని హెచ్చరిస్తా ఉన్నాను. నీకు సిగ్గు లేదు. పదేళ్ల నుంచి నీ గవర్నమెంట్ ఉంటే ఒక్కరికి ఒక పట్టా ఇచ్చిన ముఖం లేదు నీకు, ఒక్కరికి ఒక ఇల్లు ఇచ్చిన ముఖం లేదు. ఇక్కడ ప్రతాప్ సింగంలో ఇల్లు కడితే సిగ్గు లేకుండా బయట వాళ్ళకి అమ్ముకొని ఆ పైసలు ఇలా ఎలక్షన్లో ఖర్చు పెట్టి గెలిచిన ముఖాలు మీ అని చెప్పి కూడా నేను డిమాండ్ చేస్తా ఉన్నాను.
నిన్న ఏదైతే ఒక లెటర్ చూపించారు వాళ్ళు, మీరే కంప్లైంట్ ఇచ్చిర్రు అని
నేను క్లియర్గా చెప్తున్నా, వెంకటరెడ్డి అనేటోడు నా కంప్లైంట్లో వెరీ క్లియర్గా ఉంది. ఎంఆర్ఓని చూసుకోమను, కలెక్టర్ని చూసుకోమను, పబ్లిక్ చూసుకోమను, మీరు చూసుకోండి. వెంకటరెడ్డి కబ్జా పెట్టి ప్లాట్లు అమ్ముతున్నాడు. ఎవరెవరైతే కబ్జా గురయ్యారో, ఎవరెవరైతే డబ్బులు ఇచ్చారో వాళ్ళంతా సాక్ష్యాధారాలతో సహా నా దగ్గర ఉన్నారు ఈరోజు. రేపు ఆయన ఇంటి మీదకి పోయిన అంగిలాగు ఊడవిక్తరాలు ఒక నాలుగు రోజులు ఆగుర్రి. నేను దాని మీద కంప్లైంట్ ఇచ్చినా కూల ఇప్పుడు కూడా చెప్తున్నా, అక్రమంగా కబ్జా అయిన ఇళ్ళను కూలగొట్టమని మేము కూడా ఖచ్చితంగా చెప్తా ఉన్నాం. అక్రమంగా కట్టిన ఇల్లు ఎట్లయినా కూలగొడతారు కదా, అక్రమంగా కడితే కూలగొట్టరా? కట్టింది ఎవరు? అది మల్లారెడ్డి మల్లారెడ్డి పోజు బలంతో వెంకటరెడ్డి కబ్జా పెట్టిండు, బాజాప్తా వెంకటరెడ్డి అనుచరులు కబ్జా పెట్టిండు కాబట్టి కూలగొట్టమని చెప్పినాం.
దానికి చూస్తే గోడల పైన ఆయన కూడా అడగడం జరిగింది, హౌస్ నెంబర్ రాయబడింది. అలాగనే కరెంట్ బిల్ కూడా కడుతున్నామని వాళ్ళు అన్నారు, ట్యాక్స్లు కడుతున్నాం అన్నారు వాళ్ళు. అది ఎందుకు ఇచ్చారు వాళ్ళు గ్రామ పంచాయతీకి ఇచ్చి?
ఎందుకు ఇచ్చారో మరి ఆయన అధికారులు వాళ్ళే నిర్ణయం తీసుకోవాలి కదా, నువ్వే చెప్పు. ఇప్పుడు వాళ్ళు లీగల్గా ఇచ్చుంటే లీగల్గా ఇచ్చుంటే ఎందుకు కూలగొట్టాలి?
నేను అడ నేను అడగడం జరిగింది, మేము కూడా అడగడం జరిగింది,
నువ్వే చెప్పు. ఓ ఎంఆర్ఓ వచ్చిండు, ఇది లీగల్ అని చూపించచ్చు కదా, నువ్వే చెప్పు.
ఎంఆర్ఓ కూడా అడగడం జరిగింది. మేము ఇట్లా ఉన్నాయి సార్, మరి హౌస్ నెంబర్ కూడా ఎటుపైన రాసి మీరు చూసిరంటే మా పరిశీలనకు రాలేదని అంటుండే ఆయన.
మరి అవి ఇప్పుడు సర్పంచ్ చూపించచ్చు కదా,
హౌస్ నెంబర్ ఏదైతుందో మా పరిశీలనకు రాలేదు అన్నారు, మీరు వినొచ్చు, అది కూడా విన్నారు.
నువ్వే చెప్పు. ఇప్పుడు అవే చూపించచ్చు కదా.
అంటే ఇప్పుడు ఏమంటున్నాం సార్ అంటే, ఏదైనా కానీ పాపం గరీబోళ్ళు మీరే అంటున్నారు, ఈ గరీబోళ్ళు చిన్నదో ఎంతో కట్టుకోరు కదా.
నేను ఒక మాట చెప్తున్నా, గరీబోళ్ళకు అంటే గరీబోళ్ళకు వాళ్ళ టీఆర్ఎస్ ప్రభుత్వం వేరే కాంగ్రెస్ మీద ఎందుకు నెట్టేయాలి? కా ఇప్పుడు పదేళ్ళ అధికారంలో ఉన్నారు, మంచిగా ఇను డబుల్ బెడ్రూమ్ ఆడ కట్టిరు, డబుల్ బెడ్రూమ్ ఎందుకు ఇవ్వలేదు? ఒకవేళ ఇక్కడ ఉంటే పదేళ్ళు వాళ్ళ అధికారం ఉన్నారు, వాళ్ళ మంత్రితో లేఅవుట్ చేయించో, వాళ్ళ మాట మాట్లాడి గరీబ్ వాళ్ళకి ఇవ్వచ్చు కదా, మేము కూడా సపోర్ట్ చేస్తాం కదా. మా కాంగ్రెస్ వాళ్ళకి ఇవ్వకుండా టీఆర్ఎస్ వాళ్ళ గరీబ్ వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళకి ఇవ్వమని మేము కూడా చెప్తున్నాం కదా, నువ్వే చెప్పు.
అంటే ఇప్పుడు మీరు అనేది ఏమిటి సార్, వాళ్ళు అమ్ముకున్నారనే వాదన గరీబులు కట్టుకున్నారు.
హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళు అమ్ముకున్న దాని మీద కంప్లైంట్ ఇచ్చినా వాళ్ళు అమ్ముకున్నారు కూడా.
అంటే దీంట్లో పాపం గరీబులు అయితే నష్టపోతురు కదా సార్.
గరీబ్ వాళ్ళు నష్టపోతున్నారు అంటే ఇప్పుడు నాకేం సంబంధం అండి, మీరు చెప్పండి.
అంటే
అధికారులకు వెరీ క్లియర్గా చెప్పినాం, వెంకటరెడ్డి ఇట్లా అమ్ముకున్నాడు, ఇంట్లో మంత్రి పోద్బలం ఉన్నది, మంత్రి పోద్బలం ఉన్నది, ఇగో సాక్ష్యాధారాలతో సహా కలెక్టర్ గారికి రుజువు చేసినాం.
బునాది వేయకముందే చెప్పిర్రు తెలుసా?
మరి అవి కూలగొట్టకుండా పేదల మీదకి వెంకటరెడ్డి తోలుకోవండి, వాళ్ళ మీదకి ఆయనను కాపాడుకోవడానికి వాళ్ళ మీద నొక్కోండి, మాకేం సంబంధం అది? మాకేం సంబంధం?
ఈ బాధితులకు మీరేం మీరు ఏం సాయం ఇవ్వగలుగుతారు?
బాధితులకు మేమేం చేస్తాం చెప్పండి? బాధితులకు మేమేం చేస్తాం చెప్పండి?
డబ్బులు ఇచ్చారు కదా వాళ్ళకి, మేమేం చేస్తాం?
ఇప్పుడు డబ్బులు ఇచ్చి వాళ్ళు వాళ్ళు నేను మీకు మీరు ఒకటి రెండు ఇల్లు కూలిపోవచ్చండి వాళ్ళు. నీకు నేను వెరీ క్లియర్గా చెప్తున్నాను, వెంకటరెడ్డి అనేటోడు నేను డబ్బులు తీసుకోలేదు, అవి కావు అని చెప్పమని ఒక మాట చెప్పమను. అది మీరే ఇక మీరు విలేకరు, మీ మీ వాయిస్ రికార్డులోనే ఉంది నేను వెంకటరెడ్డికి పైసలు ఇచ్చినా ఆ ఉల్లిగడ్డలైనా మీకు తెలియదా? ఇక నన్ను కొత్తగా అడుగుతున్నారు.
ఈయనకు అన్నీ తెలుసు, మొన్న కూడా అన్ని చేసిండు ఈయననే. ఏం చేసినావు? ఏమేమో మాట్లాడించినావు కదా నువ్వు.
మేము ఇప్పుడు ఆయన ఒకటే అంటున్నాడు, కాంగ్రెస్ గవర్నమెంట్ ఇలా టీఆర్ఎస్ వాళ్ళ ప్రభుత్వంలో ఎవరికైనా ఒక రేషన్ కార్డు ఇచ్చిరా, ఎవరికైనా ఇల్లు ఇచ్చిరా? మీరు చెప్పండి. ఒకటి ఒక కొత్త పింఛన్ ఇచ్చిరా, ఒక డబుల్ బెడ్రూమ్ అని ఇచ్చిరా ఎవరికైనా?
ఇప్పుడు స్వామి పదేళ్ళ సంది కాంగ్ కాంగ్రెస్ పార్టీ రాగానే గులగొట్టరు అంటే పదేళ్ళ సంది గులగొడుతురు, పదేళ్ళ సంది ఇట గులగొడుతురు.
ఇలా కాంగ్రెస్ రాగానే కూలగొట్టిరు అంటే ఇప్పుడు కూడా చెప్తున్నా, టీఆర్ఎస్ నాయకులు కబ్జా పెట్టినాయి హండ్రెడ్ పర్సెంట్. అందులో అందులో మా పార్టీ వాళ్ళు ఉండని ఎవరైనా ఉండని కబ్జా కబ్జాగానే ఉంటుంది, కూలగొడతారు. ప్రభుత్వం ఉన్నప్పుడు మా ఎనభై గజాలలో పేదలకు పట్టాలు ఇచ్చినాం.
అప్పుడు రేవంత్ రెడ్డి గులగొట్టించినాడు,
అందులో మా కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కూడా అందులో వార్డు మెంబర్ కానీ మా మద్దతుదారులు కానీ కట్టుకున్నారు వాళ్ళు పేదలు. కేవలం వాళ్ళు మాకు అవిశ్వాసంగా టీఆర్ఎస్కు వ్యతిరేకంగా కాంగ్రెస్ను గెలిపిస్తున్న కక్షతో మంత్రి ఫోన్ చేసి, ఈ సర్పంచ్ ఫోన్ చేసి ఆ రోజు మా వార్డు మెంబర్ల ఇల్లు, మా అనుచరుల ఇల్లు నాలుగైదు ఇల్లు కూలగొట్టించారు.
పదిహేను ఏళ్ళు
పేర్లు
అది
గులగొట్టారు.
పెట్టుకుంటా కాంగ్రెస్ వాళ్ళు ఇల్లు గులగొడతామని.
పదిహేను ఇల్లు కూలగొడితే అవి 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 ఉన్నాయి కదా, అవి ఉన్నాయి కదా, ఆధారాలు ఉన్నాయి కదా.
ఆధార్ ఆధారాలు ఉన్నాయి.
అప్పుడు ఎందుకు ప్రెస్ మీట్ పెట్టి వివరణ లేదు?
మేము కూడా ఇప్పుడైనా మేము మేము ఇప్పుడు కూడా వేరే ఇల్లు కూలగొట్టమని మేము చెప్పట్లేదు.
అప్పుడు ఎందుకు అండగా లేరు వాళ్ళకు?
నేను ఇప్పుడు కూడా చెప్తున్నాను, ఏదైతే వెంకటరెడ్డి కబ్జా చేసి బయటి వాళ్లకు అమ్మిండో ఆ ఇల్లు దగ్గరుండి కూలగొట్టిస్తాం. ఒకవేళ కలెక్టరు, ఒకవేళ ఎంఆర్ఓ చర్య తీసుకోకపోతే ముఖ్యమంత్రి దాకా పోతాం. ఈ వారం పది రోజుల్లో ఆయన సంగతి చెప్తాం. ఇక్కడ ఎంఆర్ఓ గారు కూడా ప్రతి అక్కడ పక్షపాతంగా వ్యవహరిస్తూ ఉన్నాడు. సర్పంచి కబ్జా పెట్టినవి కాకుండా, వాళ్ళ అనుచరులు కబ్జా పెట్టినవి కాకుండా పేదల ఇళ్ళ మీదకి పోతున్నాడు. ఎవరైతే పేదగా ఉన్నారో వాళ్ళ మీద కూలగొడితే వాళ్ళని సాకుగా చూపించాలని ఇదంతా ఒక ప్లాన్ ప్రకారంగా జరుగుతూ ఉంది. మేము కలెక్టర్ను కలిసినాం. ఈ రెండు మూడు రోజుల్లో కలెక్టర్ను కలిసి దాన్ని ఒకవేళ వెంకరెడ్డి కబ్జా పెట్టినాయి కానీ, వాళ్ళ అనుచరులు కబ్జా పెట్టినాయి కానీ ఆయన ముట్టడంలో గ్రామ కంఠం కానీ కనుక తీయకపోతే రాష్ట్ర ముఖ్యమంత్రిని కలుస్తాం. ఈ వారం పది రోజులలో ఖచ్చితంగా వాటిని కూలగొట్టడానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పడం మేము తెలియజేస్తా ఉన్నాం.
ఇప్పుడు ఇవన్నీ ఆరోపణలు ఉన్నాయి కదా మీరు ఇందాక అన్నట్టు. ఇప్పుడు ఏదైతుందో స- సర్పంచ్ గారిని సస్పెండ్ చేసి ఆ,
సర్పంచ్ గారు, సెక్రటరీ గారు దాదాపు ఆరు నెలల కిందనే సస్పెండ్ అయ్యిండు. అది మీకు తెలుసో తెలియదు. మల్లారెడ్డి కాళ్ళు మొక్కి మళ్ళీ తెచ్చుకున్నాడు. ఇప్పుడు సెక్రటరీ సస్పెండ్ చేపిస్తాం, సర్పంచ్ కూడా సస్పెండ్ చేపిస్తాం. చూడు, అది కూడా
గ్రామంలో అక్రమ కట్టడాలకు ప్రోత్సహిస్తున్న ఎంత ఎన్నిపోయి
అయింది తొంభై తొమ్మిది. ఆ దానికి అప్పుడు రోడే లేదు. అందులో రోడ్ వేస్తున్నాడు సెక్రటరీ. వీళ్ళు పైసలు తీసుకొని ఆల్రెడీ అందులో చూడు చూస్తే తెలుస్తుంది తొంభై తొమ్మిది సర్వే నెంబర్.
అది అది
మరి అది అది కలెక్టర్ కనబడతలేదా, డిపిఓ కనబడతలేదా?
తప్పు కూలగొట్టిరు.
అది నేను కూడా అడగడం జరిగింది. అదే ఆల్రెడీ పాత లేవుటేనట కదా.
అంటే నేను ఏమంటున్నా, అన్ని అన్ని పాత కొత్త ఏవి? అలా రోడ్డు ఉండొద్దా?
అంటే
పాత లేఅవుట్ లేఅవుట్ చేయడానికి అధికారం ఉందా?
అయితే నేను మొన్న మొన్న ఉప సర్పంచ్ గారు పిలిస్తే నేను ఒకరోజు వచ్చాను అక్కడికి.
గ్రామ పంచాయతీ లేఅవుట్ చేయడానికి ఉందా?
ఏదైతే ఎంచర్కి thirty feet road forty feet road approval ఉండాలి కదా, అది లేదు కదా అని నేను కూడా అడగడం జరిగింది.
నేను ఏమంటున్నా, క్లియర్గా పరమేష్ అనే బఫర్ జోన్ ఆఫీసర్ ఆంధ్రజ్యోతి పేపర్లో క్లియర్గా ఇచ్చిండు. నువ్వు కావాలంటే చూడు, ఇది తప్పు, దీని మీద యాక్షన్ తీసుకోమని రాసిండు, ఆల్రెడీ కలెక్టర్ రాసిండు, నువ్వు అది తెలుసుకో. అది పాత లేవుడు ఈత లేవుడు అని మభ్య పెడతా కాదు, క్లియర్గా ఒక ఆఫీసరే చెప్పిండు ఇది తప్పని.
అయితే పర్
నువ్వు ఆంధ్రజ్యోతిలో పేపర్లు ఇచ్చిండు ఆయన ఫోటో వేసి పరమేష్, ఇంకెంతకన్నా ఎక్కువ ఏం చెప్పాలి నేను?
దాన్ని ఏమన్నాడంటే పాతది ఉంది ఆల్రెడీ, ఇప్పుడు దానికి పర్మిషన్ ఏమి ఇస్తేనేమో ఆపేసామని అనడం జరిగింది వాళ్ళు.
రోడ్లు ఎట్లా వేసిర్రు, రోడ్లు ఎట్లా వేసిర్రు స్వామి?
లేదు ఇప్పుడు ప్రస్తుతానికి నడుస్తలేదు, ఎవరికి నడుస్తలేదు అంట కదా.
కప్పు కూలగొట్టిరు రైతుల కప్పు.
పని నడుస్తుంది.
నువ్వు రోడ్లు చేసే గరీబ్ వాళ్ళ వేళ ప్లాట్లు కొంటారు, వీడు పైసలు వేసుకుని పోతాడు, ఎవరు నష్టపోతాడు?
రోడ్డు కప్పు మీదకి వెళ్ళి తీసుకోపోతలేడు.
ఇప్పుడు ఇట్లనే ఇప్పుడు వాడు చేసే వాడు చేసే ఇప్పుడు సర్పంచ్ వాళ్ళ అనుచరులు చేసే కబ్జాలకు BRS వాళ్ళు చేసినటువంటి దానికి ఇక్కడ బలైంది ఎవడు?
కరెంటు స్తంభాలు అన్నీ.
పేద ప్రజలే కదా. వాళ్ళు చేసే తప్పులు బలైంది పేద ప్రజలు. మా కాంగ్రెస్ మీద మా మీద ఉండడం ఏంది
మీరు చూసి ఉంటారు గతంలో ఉప సర్పంచ్ గారు రోడ్ లేదని చెప్పి దాన్ని కూడా పెట్టినా, మళ్ళా పబ్లిక్ ఒకసారి పిలిపిస్తే కూడా నేను వచ్చి దాన్ని మొత్తం క్రాక్లు వచ్చినాయి, డ్యామేజ్ అయింది కూడా అది కూడా పెట్టడం పబ్లిక్ చేయడం జరిగింది. ఇలా పబ్లిక్ మోసపోతుర్రు, రోడ్డు లేకుండా చిన్న రోడ్డు పెద్ద రోడ్డు చూపించి చిన్న రోడ్డు చూపించి చేస్తుర్రు అనే దానికి కూడా మనం పబ్లిక్ చేయడం జరిగింది ఆల్రెడీ.
స్వామి? కాచవాని సింగారంలో ప్రభుత్వ భూములు, గ్రామ కంటాలు సర్పంచ్ మొత్తం అమ్ముకుని దాదాపు పది పదిహేను కోట్ల రూపాయలు దుర్వినియోగం చేసి సంపాదించుకున్నాడు. మేము ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం, మీరు ఏమన్నా అవన్నిటి కూడా సాక్ష్యాధారాలతో సహా మేము రుజువు చేస్తాం. అవన్నీ మా దగ్గర ఉన్నాయి. మేము ఇప్పటికి కూడా చెప్తున్నాము, మీరు తప్పు చేసి మీరు కబ్జాలు పెట్టి మీరు తప్పు చేసుకుంటూ కాంగ్రెస్ పార్టీ మీద నెట్టితే బాగుండదు. నీకు మర్యాద ఇచ్చి చెప్తా ఉన్నాం. నువ్వు అన్నావు కదా వ్యక్తిగతంగా చూసుకుందామా పార్టీ పరంగా చూసుకుందామా అంటున్నావు కదా, ఇప్పుడు మేము రండి, మేము కూడా సవాల్గా చేస్తున్నా. ఈ రోజు నుంచి పేద ప్రజలు మీరైతే ఎట్లా కబ్జా పెట్టిరో ఇక్కడున్న పేద ప్రజలను కూడా ఈ రోజు వాళ్ళు కూడా ముగ్గులు పోసుకుంటారు, కబ్జా పెట్టుకుంటారు. ఎంఆర్ఓ వాళ్ళు రావాలి, ఇటుకి కలెక్టర్ రావాలి. మరి అది ఎక్కడ న్యాయమో ఇది ఎక్కడ న్యాయమో అప్పుడు రుజువు చేస్తాం. మాదేందో రాజకీయమో అప్పుడు చూపిస్తాం. ఎందుకంటే అవి రెండు మూడేళ్ళ నుంచి నువ్వు అవి ఎందుకు కూలగొట్టలేదు, కబ్జా పెట్టి అమ్ముకున్న ఎందుకు ఉంచినావు, వీళ్ళ ఇప్పుడు పేదోడు ఎందుకు కూడా ఎందుకంటే అప్పుడు మేము ప్రశ్నిస్తాం ఇక. ఎందుకంటే ఈ రోజు నుంచి మేము ఎన్ని కంప్లైంట్లు ఇచ్చినాము, ఎంతమంది అధికారుల దగ్గర పోయినాము, ఏం చేసినాము ఇప్పుడు తెలియదు. మేము ప్రజల కోసం చేసినామా ఎవరి కోసం చేసింది అనేది ఇక రేపటి నుంచి తెలుస్తుంది.
ఇప్పుడు ఏదైతే మీరు ఆరోపిస్తారో అవి ఇంకా ఉన్నాయా అమ్ముకునేటి ఉన్నాయి ఇంకా?
చాలా ఉన్నాయి, చాలా ఉన్నాయి.
ఉన్నాయి.
దాని మీద ఎప్పుడు చర్య తీసుకుంటారు
ఇంకా మేమేం చర్య తీసుకుంటాము?
ఎంఆర్ఓ గారు?
ఎంఆర్ఓ గారు చర్య తీసుకుంటే ఇంత దాకా ఎందుకు వస్తుంది? నేను ఓపెన్గా చెప్తున్నా, ఎంఆర్ఓ గారు చర్య తీసుకుంటారని చెప్తున్నా. ఇప్పుడు వాళ్ళు ఈరోజు టీఆర్ఎస్ వాళ్ళు ఇచ్చారు, కర్రాజు కంప్లైంట్ ఇచ్చిన అన్నారు. టీఆర్ఎస్ వాళ్ళు ఇచ్చిన కంప్లైంట్ చూసినావు కదా, కాంగ్రెస్ వాళ్ళు ఇచ్చిన టీఆర్ఎస్ వాళ్ళు కంప్లైంట్ ఇవ్వలేదా? చూడలే చెప్పు.
ఎనభై గజాల మీద ఇచ్చారు వాళ్ళు.
గతంలో ఇచ్చారు,
అది గతంలో కాదు, మొన్న ఇచ్చారు కదా.
మొన్న తెలియదు.
మొన్న ఇచ్చారు.
మొన్న
గతం అయితే నిజం. సరే నువ్వే అంటున్నావు కదా, మరి ఎందుకు ఇచ్చిరట?
ఆయన కళ్ళు కనబడతలేవా?
ఈడ వచ్చి వ్యాపారం చేసే వాళ్ళంతా వాళ్ళే.
అంటే అంటే దేనికి అర్థం అది?
వాళ్ళు డబల్ డబల్ అమ్ముకుని బయట పడితే కానీ
ఉత్తగానే బట్టగాలు చేస్తే ఏం పిచ్చోళ్ళమా పిచ్చోళ్ళమా? ఎందుకు రాజకీయం చేయాలి? ఏమైందంటే జనం ఏమనుకుంటారు, సర్పంచ్ గెలిచి కొన్ని పని చేయనిస్తలేరు పోయి అంటారా. ఐదేళ్ళు ఓపిక పట్టినాం, ఇది వాళ్లకు అందుబాటులోకి వచ్చినట్టు చేస్తాం.
అంటే ఇప్పుడు మిగతా వాళ్ళక ఇప్పుడు ఎక్కడైతే ధ్వంసమైన వాళ్ళకు
ఈ కాచవాని సింగారంలో ఎవరైతే చాలా ఏళ్ళ నుంచి పాపం డబుల్ బెడ్రూమ్ ఇవ్వకుండా టీఆర్ఎస్ గవర్నమెంట్ మోసం చేసింది, వాళ్ళందరికీ కూడా రాష్ట్ర ముఖ్యమంత్రితో మాట్లాడి మా దగ్గర గవర్నమెంట్ ల్యాండ్ ఉంది, ఆ పేద ప్రజలకు అందుతట్టు ఖచ్చితంగా వాళ్ళకి గతంలో కూడా కాంగ్రెస్ ప్రభుత్వమే ఈ ఎనభై గజాలు ఇచ్చింది, ఇప్పుడు కూడా అది ఇచ్చేటట్టు చేస్తాం. అదేవిధంగా కాకుండా ఇక్కడ ఉన్న దళితులు దాదాపు ముప్పై నలభై ఏళ్ళ నుంచి దళితులు ఆ యొక్క భూమిలో కబ్జాలు ఇంతవరకు పనిచేసారు. ఆ భూమి కూడా దిల్ కంపెనీకి ఇచ్చినట్టు మాకు మా మా నాలెడ్జ్లో ఉంది. దాన్ని కూడా రేవంత్ రెడ్డి గారి దగ్గర తీసుకుపోయి అది కూడా పేదవాళ్ళ మా యొక్క దళితులకు అనేటట్టు కూడా ప్రయత్నం చేస్తాం. స్వామి ఒక ట్రాక్టర్ పెట్టి ఉత్త ఇంజన్ పెట్టి నెలకు లక్ష యాభై వేల రూపాయలు డ్రా చేసిండు. నెలకు లక్ష యాభై వేలు అట్లా నెలకు నాలుగైదు లక్షలు డ్రా చేసిండు. అతను బిల్లు సహా ఉన్నాయి. గ్రామ పంచాయతీ పైసలు తింటివి, ఇండ్ల మీద తింటివి, హెచ్ఎండిఏ పర్మిషన్లో ఇంటి నెంబర్ ఇస్తే కూడా పైసలు తింటారా స్వామి? ఇరవై వేలు ముప్పై వేలు చెప్పండి. మళ్ళీ ప్రభుత్వ భూమి అమ్ముకుంటివి. ఆ ప్రభుత్వ భూమి ఉంటే ఊర్లో పేదోళ్ళు ఉంటారు, వాళ్ళకి చూపిస్తాము, వాళ్ళకు ఎంఆర్ఓతోని పట్టాలు తెచ్చిస్తాము, లేకుంటే వాడు కట్టుకుంటాడు. ఆ భూమిని నువ్వు అమ్ముకునే అధికారం నీకు ఎక్కడిది? నీ అయ్యే జాగిరా?
అరవై ఆరు సర్వే నెంబర్ అది కూడా
అరవై ఆరు నీ అయ్యే జాగిరా? గ్రామ కంటే నీ అయ్యే జాగిరా? ముత్తంలో రెండు ఎకరాలు కబ్జా పెట్టి కట్టుకున్నావు, నీ అయ్యే జాగిరా? ఇప్పుడు కూడా చెప్తున్నా, మేము ఎక్కడ ఇంచి కబ్జా పెట్టినా తీసేసుకోమని.
మేమెక్కడ ఇంచు కబ్జా పెట్టినామో రమ్మని చెప్పు.
పదేళ్ళు పదేళ్ళు టీఆర్ఎస్ ప్రభుత్వంలో కూడా ఇదే పోరాటం చేసిన ప్రభుత్వ భూముల మీద మొన్న ఇంకో గుంజుకోలేదు. నాకు ఏడుందని మూడు ఎకరాలు నాలుగు ఎకరాలు ఉందని చెప్తున్నారు, అది ఎప్పుడో దిల్ కంపెనీ వాడు తీసుకుంటు, నాకు సంబంధమే లేదు. ఇంకా మాకన్నా ఆ రోడ్డు కాంపిటీషన్ రావాలి, మేము కోర్టులు వేసినాం, వస్తుంది పోతే పోతుంది.
టోటల్గా ఏం చెప్పదలుచుకున్నారు సర్పంచ్కే కానీ అధికారులకే కానీ?
సర్పంచి పక్కా కబ్జా కోరు, కబ్జాదారుడు, ఆయన వెంబడి ఉన్న పది పదిహేను మంది అనుచరులు ఉన్నారు. ఎవరిని వదిలిపెట్టం, ప్రభుత్వ పరంగా కొట్లాడతాం, ఎంఆర్ఓ దగ్గరికి పోతాం, ఎంఆర్ఓ పట్టించుకోవడం కలెక్టర్ దగ్గర పోతాం, ఆర్డీఓ దగ్గర పోతాం, అవసరమైతే రాష్ట్ర ముఖ్యమంత్రి దగ్గర కూర్చొని ఈ కబ్జాలన్నీ బయటకు తీస్తాం, అది పక్కా.
కూలిపోతే ఇప్పుడు కుమ్మరిళ్ళ కాడ ఉన్న కప్పు కాడికి వెళ్ళి పెద్ద పెద్ద లారీలు పోతున్నాయి. పోతుంటే లారీ ఆపినామాట. ఆపి లారీ ఈడ పోయొద్దు, ఇక్కడ ఈ లారీ ఇక్కడ పోయొద్దు, అక్కడ కప్పు గులగొట్టి ఇక్కడ లారీ ఎందుకు పోతున్నావు, ఈ లారీ పోకు, ఆ కప్పు సంగతి ఏంది అని అడిగినాం. అంటే మాకు సంబంధం లేదు ఆ కప్పు సంగతి, మేము కిరాయికి వచ్చినాం అమ్మ ఇక్కడ పోసుకొని కానీ వాళ్ళు అన్నారు. అంటే కోసుకోనికి కిరాయికి వస్తే నువ్వు ఆపిడ బండి, ఓనర్ ఎవరో ఇక్కడికి రమ్మను.
అని చెప్పినాం. చెప్తే ఆ పిల్లగాడు కారు ఎక్కి ఆ బండి ఎక్కి తాళం చేయి తెచ్చి నా దగ్గర నాకు ఇచ్చిండు. నా తాళం చేయి ఎట్లా తీసుకుంటావు అమ్మా ఇయ్యి అంటే మీ ఓనర్ని పిలువుడికి, ఓనర్ని పిలిచినాక నేను ఓనర్తో మాట్లాడతా, నీ తాళం చేయి నీకు ఇస్తా, లేకపోతే నువ్వు బండి మలుపుకొని వెళ్ళిపోయిడికి అంటే నేను ఓను ఇగో ఈడ పోయమన్నారని అప్పుడే బండి తెచ్చి సాపు చేస్తున్నాడు. అంటే ఇక్కడ ఏరియాలో పోయొద్దు నువ్వు, నీ బండి ఎడికెళ్ళి తెచ్చినావు ఆడికి తీసుకుపో, ఆయన ఇంటికి తీసుకుపో ఓనర్ ఇంటికి అనగానే నేను ఓనర్తో మాట్లాడిస్తా మాట్లాడంటే నేను మాట్లాడ ఓనర్తో ఇక్కడికి రమ్మను అన్న. ఆయన ముఖం నేను చూడలే, నా ముఖం ఆయన చూడలే, నేను ఓనర్తో ఎట్లా మాట్లాడతాను నేను అన్న. అనగానే ఆ జర మాట్లాడమ్మా అంటే చెప్పమని ఏందో అంటే ఎవరమ్మా నువ్వు, నువ్వెవరు నువ్వెవరు నా బండి ఆ పనికి ఎట్లా ఆపినావు నా బండి అంటే నేను ఎవరినో ఇడికి రా ఇడికి రా నువ్వు నేను ఎవరినో అన్నా. అంటే నువ్వెవరో నాకు తెలియదు, నువ్వు ఎట్లా ఆపుతావు నా బండి తాళం చేయి ఇస్తావా ఇయ్యవా అంటే పోలీస్ ఆయన వచ్చిండు అక్కడికి వెళ్ళి. వచ్చి ఏందమ్మా అంటే ఇట్లా సంగతి అని ఆయనకు చెప్తే అక్కడ పోయి చూసిండు.
అంటే ఆయన కంప్లైంట్ ఇచ్చినట్టు
ఎవరు ఇయ్యలే, ఆయన ఎందుకో వచ్చిండట అక్కడ. అయితే వచ్చిండు, వచ్చి అదంతా చూసిండు. చూస్తే ఏందమ్మా అంటే అక్కడ ఒక కప్పు కూలిపోయింది, రైతులకు బాధ అవుతుంది, గడ్డి కోసుకొస్తారు బలరు పోతాయి, బాధ అవుతుంది సారు, మరి కప్పు కట్టియమంటే నాకు తెలియదని వెంకటరెడ్డి అంటుండు. మరి నువ్వెవరమ్మా, మేమెందుకు పోయింది, నా బండే కాదు అది, నా బండే కాదు అని మాట్లాడుతుండు సార్ ఆయన అని. మేమంటే ఆయనతోటి మాట్లాడినాడు మాట్లాడని మాట్లాడి నువ్వెవరు అంటే నేను సీఐ అనగానే ఫోన్ పెట్టేసిండు ఆయన. ఫోన్ పెట్టేసి ఇక ఫోన్ ఎత్తుతలేడు, మాట్లాడతలేడు. అలా తాళం చేతులు వాళ్ళకి ఇయ్యమ్మా అంటే ఇచ్చేసిన. నువ్వు వెళ్ళిపోయి ఇక్కడికి వెళ్ళి బండి తీసుకుపోయి ఎక్కడన్నా నాన్న తీసుకుపోయిండు. తీసుకుపోయి ఇక ముత్తనాలు పోసినట్టు తెల్లారి చేసి అవి ట్రాక్టర్లు ఉంటాయిగా అవిటితో నడిపించుకున్నాడు. ఆయన పిలిపిమంటే పిలిపిస్తలేడు. మొన్న మేము మీటింగ్ నాడు పోయి ఇవతలకి వచ్చినాక పిలిపించుకొని లోపల మాట్లాడుకున్నాడు. ఏం మాట్లాడుకున్నారో నాకు తెలియదు.
లేదా లోడ్ బండి వస్తే ఆపుతున్నారని ట్రాక్టర్లతో బండి నడిపిస్తున్నారు.
వాళ్ళు కప్పులు కూలిపోతున్నాయి, ఒకటే ఉంది కదా కప్పు.
మరి ఒక కప్పు గుల కొట్టిరు, మరి ఆ కప్పు సంగతి ఏంది? గుల కొట్టి నేను కట్టియాలనా వద్దా? నువ్వు సర్పంచ్ కట్టిస్తావా, నువ్వు కట్టిస్తావా, ఎవరైనా వాళ్ళు కట్టియాలి కదా దాన్ని. నువ్వు కట్టించేది కట్టియేది పెద్ద మనిషి పిలిచినప్పుడు వచ్చి మాట్లాడాలిగా, మరి ఎందుకు రాలేదు? పెద్ద మనుషుల ఒకటి ఎందుకు మాట్లాడవు నువ్వు పిలిపించి?
అదే ఆ ఇన్ఛార్జ్ సంబంధించింది ఇది.
హనుమాన్ల కాడ
ఓకే, దీనికోసం అని చెప్తా ఇటు.
ఇక సర్కార్ కంచేది ఇప్పుడు అక్కడ గులగొట్టిర్రు అన్నదేమో కాంప్లైంట్లు ఇచ్చారు, గులగొట్టిపించారు, కర్ర రాజేష్ గులగొట్టిండు అని చెప్పిర్రు చెప్పిర్రు. మరి ఇప్పుడు ఇండ్లు ఉన్న వాళ్ళు వాళ్ళే నాలుగైదు కబ్జాలు పెట్టుకుర్రా ఏవి పెట్టుకుర్రా తెలియదు. ఇప్పుడు మేము మాత్రం ఫస్ట్ కొంతమందిని చూసుకోమని తోలిచ్చిండు ఇండ్లకు ఆయన. వద్దాయా నువ్వు వాళ్ళని దోలకంటే కూడా తోలిండో ఏం చేసిండో వచ్చిర్రు. వచ్చినాక వాళ్ళు ఎవరైతే ఇప్పుడు ఫస్ట్ చూసుకున్నారో జాగా ఆ కబ్జా మీదకి పోమని నేను చెప్తున్నా. అదే కబ్జా మీద మీరు వండ్రి ఎవరన్నా వస్తే సర్పంచ్ మేము మాట్లాడతాం ఆడ కూర్చొని.
ఓకే ఓకే,
అట్లా వర్రి అని ఇప్పటిదాకా వాళ్ళు అందరూ వచ్చి మేము ఇట్లా చూసుకోమని మమ్మల్ని పది ఇరవై మందిని తోలిండమ్మా. తోలితే నేను చూసుకున్న తను ఇంకో ఆయన వచ్చిండు, ఒక్కొక్క దానికే ముగ్గురు నలుగురిని తోలిస్తుండు. ఇట్లా తోలిస్తున్నావు సార్, ఆయన వచ్చిండంటే నేను ఇంకో తాను చూపిస్తా పోమని చెప్తుండట. మరి ఇంకో తాను ఏడో చూపిస్తావో చూపియాలన్నా వద్దా?
చూపించిన వాళ్ళకే మళ్ళీ మళ్ళీ చూపిస్తుండు.
పైసలు వసూలు చేస్తుండు.
సో వాళ్ళకే పంచాయతీ పెడతావు పైసలు వసూలు చేసుకొని.
నేను ఇంత ఇచ్చినా, నేను అంత ఇచ్చినా, మళ్ళీ మాకు ముగ్గురిని ఒకదానే నేను చెప్తా పో అంటున్నాడు, నేను ఇంకో తాను చూపిస్తా పో అంటున్నాడు. నువ్వు ఇంకో తాన చూపిస్తావా, ఇంకో తాను చూపిస్తావా, నువ్వు ఏడ చూపిస్తావా, లేకుంటే అందులోనే చెరి ముప్పై గజాలు ఇస్తావా, నువ్వు వచ్చి ఇయ్యాలన్నా వద్దా పెద్ద మంచివి?
లేకపోతే సరే ముప్పై గజాలు చూసుకోరు అంటుండట.
మరి వాళ్ళ కాళ్ళకే పంచాయతీ పెడతావా? అది మాట్లాడుతున్నా నేను. వచ్చి గ్రామ పంచాయతీలో కూర్చొని ఎవరెవరికి ఏమేమి పంచాయతీలు పెట్టినావో, ఎవరెవరికి జాగాలు చూపిస్తాను తోలిచ్చినావో వాళ్ళను పిలిచి గ్రామ పంచాయతీ కాడికి మాట్లాడమని కోరుతున్నా నేను ఆయన.
నువ్వు చేసే పని చక్కగా చేసి తగులాట పెట్టద్దు అంటున్నావు.
చెయ్యి, నా దగ్గరికి వస్తుర్రు అందరు చాలామంది, మరి వస్తుర్రు, వాళ్ళ సంగతి ఏంది అని అడుగుతున్నా.
ఓకే.
సింగారంలో గతంలో ఎనభై గజాల పట్టాలు ఇవ్వడం జరిగింది. ఆ పట్టాలలో ఇక్కడ ఉన్నటువంటి కొంతమంది ఒక పది పదిహేను మంది వాళ్ళని డబల్ డబల్ అమ్ముకోవడం, వాటి ద్వారానే వ్యాపారం చేస్తూ, వాటి ద్వారానే రోజు ప్రతిరోజు ఇక్కడనే వండుకుంటూ వాళ్ళు వ్యాపారం చేస్తూ ఉంటూ వాళ్ళు ఎక్కడ కూడా రిటర్న్ కంప్లైంట్ ఇవ్వకుండా ఎంఆర్ఓ నంబర్ తీసుకొని డైరెక్ట్ ఎంఆర్ఓకి కంప్లైంట్ చేసి ఎంఆర్ఓని వచ్చి వారి ద్వారా వచ్చి ఇక్కడ ఉన్నటువంటి ఎనభై గజాలను కూలగొట్టిస్తున్నారు. ఇది వాస్తవం.
हाँ, निकल रहा निकल रहा हूँ, जो प्रेस वाले बात कर रहे हैं, निकल रहा हूँ।
వాళ్ళు కావాలంటే ఇక్కడ ఎన్ని పట్టాలు ఇచ్చారో ఆ పట్టాలు ఎన్ని కట్టి ఉన్నాయో, మిగిలిన పట్టాలు ఎవరైతే దగ్గర కట్టకుండా ఉన్నారో వాళ్ళని కూడా ఖచ్చితంగా కట్టడానికి మేము ముందుకు తీసుకొస్తాం.
तुम लोग आ गए ना, निकल गए वहाँ से, आओ बोला तुम्हारे पास
ఎవరైతే డబల్ డబల్ అమ్మిరో వాళ్ళందరినీ కూడా ఖచ్చితంగా వారిపైన చర్య తీసుకోవాలని చెప్పి కోరుతున్నాం.
यहाँ मेरे पास आए, यहाँ से मैं बुलाया हूँ।